যত আপডেটের জন্য చాలా సంతోషమైన రోజు ఈరోజు మన భీమవరం నియోజకవర్గానికి మన ప్రాంతానికి మన ఎంతో ఆనందపడే రోజు మన శాసనసభ్యులు పిఐసి చైర్మన్ మరి గారు మరి కుమారుడు ప్రశాంత్ గారు ఇంత ముందర మన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షులుగా కూడా ఉన్నారు అప్పుడు ఆయన చేసిన పనికి ఎలా నేషనల్ ఇండియన్ క్రికెట్ టీంకి ఏషియన్ కప్కి మేనేజర్గా పంపడం అంటే సామాన్య విషయం కాదు ఇది మరి అందరం కూడా మన ప్రాంతవాసులు అందరూ కూడా మన ఏపీ నుంచే కూడా అందరూ కూడా దీన్ని సెలబ్రేషన్ చేసుకోవాల్సిన రోజు ఇంత పెద్ద పోస్ట్ వచ్చినందుకు ఆయన కంగ్రాచులేషన్ చెబుతున్నాం అలాగే ఆయన భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదాలు పొందాలని ఆయన దేవుడిని ఆశిస్తూ ఆ దేవుడిని కోరుకుంటూ రాబోయే రోజుల్లో క్రికెట్కి కాకుండా మన ప్రాంతానికి కూడా ఆయన సేవలు మనందరికీ ఉపయోగపడాలని చెప్పి కోరుకుంటున్నాను మరొకసారి ఆయనకి ఈ ఏషియన్ క్రికెట్ మేనేజర్గా ఆ భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు నియమించినందుకు వారికి ధన్యవాదాలు కూడా ఈ ఈరోజు చాలా సంతోషం ఎందుకంటే మన భీమవరం మన ఎమ్మెల్యే పిఏసీ చైర్మన్ కులపత్తి రామాంజునాథ్ తనయుడికి ఎంతో ప్రతిష్ఠ ప్రతిష్టాతమైనటువంటి ఎందుకంటే యువతంతా కూడా ఎంతో ఆరాధ్యంగా భావించేటువంటి క్రికెట్ ఆ యొక్క క్రికెట్కి అత్యున్నతమైనటువంటి భారత క్రికెట్ జట్టుకి మేనేజర్గా నియమించబడతాం అనేది సామాన్య విషయం కాదు చాలా గొప్ప అచీవ్మెంట్గా మన భారతదేశానికే కాకుండా మన ఆంధ్రప్రదేశ్కి అదేవిధంగా మన భీమవరం ప్రాంతం అందరూ కూడా మేము ఎంతో గర్వపడుతున్నాం ఆనందపడుతున్నాం భారత క్రికెట్ జట్టుకి మేనేజర్గా చేయడం అనేది మన ప్రాంతం నుంచి మరి మొట్టమొదటి వ్యక్తిగా మరి చిరస్థాయిగా రికార్డులో ఉంటుంది ప్రశాంత్ గారు ఇదే కాకుండా రానున్న రోజుల్లో భారత క్రికెట్కి పూర్తి స్థాయిలో మేనేజర్గా నియమించబడతారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ ఉన్నాం ఏషియన్ కప్పుకి మేనేజర్గా ఆయన యొక్క సేవలు ఆయన యొక్క పనితీరుని బట్టి రానున్న రోజుల్లో మరింత ముందుకు వెళ్తారని చెప్పేసి మేము ఆశిస్తూ ఉన్నాం ఏదేమైనప్పటికీ కూడా పులపత్తి రామయ్యలు గారు ఎందుకంటే ప్రశాంత్ తీరకు లేనప్పటికీ కూడా ప్రతి ఒక్కరూ కూడా ప్రతి యువతంతా కూడా పెద్దలందరూ కూడా ఈరోజు మరి పండుగ వాతావరణంలో భీమవర నియోజకవర్గం అదేవిధంగా ఉమ్మడి పశ్చిమగోదావరి జిల్లా తూర్పుగోదావరి జిల్లాలో కూడా ఎక్కువగా అందరికీ అలవాటు కాబట్టి ఆయన అంజుబాబు గారు మీ అందరూ కూడా చాలా ఆందోళనలతోటి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నారు ఏదేమైనప్పటికీ కూడా చాలా సంతోషం ఆనందం మరొక్కసారి మా పులపత్తి ప్రశాంత్ గారికి భీమవరం తరఫున జనసేన పార్టీ తరఫున భీమవరం ప్రజల తరఫున యువతంతా తరఫున కూడా కంగ్రాచులేషన్ సార్ రోజు మన ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలు ఎక్కడున్నా మన భీమవరం ప్రాంతీయ ప్రజలకు ఇది ఒక మంచి శుభవార్త మన అంజ రాష్ట్ర పిఏసీ చైర్మన్ పులపర్తి రామాంజనే గారు తనయుడు మన ప్రశాంత్ గారు ఇండియన్ క్రికెట్ మేనేజర్గా అవడం ఏషియన్ కప్ త్వరలో దుబాయ్లో జరగబోయే నెక్స్ట్ మంత్ తొమ్మిదో తారీఖు నుంచి దుబాయ్లో జరగబోయే ఏషియన్ కప్కి టీమిండియాకి మేనేజర్గా ఆయన ఎంపుకోవడం ఈ మా ప్రాంత ప్రజలందరికీ ఇది కూడా ఎంతో శుభదినం అలాగే ప్రశాంత్ గారు ఏ రంగాన్ని ఎంచుకున్నా రాణించాలని వారి తల్లిదండ్రులకి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ ది బెస్ట్ ప్రశాంత్ సార్ అందరం చాలా ఆనందంగా ఉన్నాం మా ఎమ్మెల్యే గారు రంజిబాబు గారు కుమారులు ప్రశాంత్ గారు భారతదేశం యొక్క క్రికెట్ టీంకి ఆసియా కప్కి మేనేజర్గా నియమితులయ్యారు ఇది చాలా ఆనందదాయకమైన విషయం ఒక కేంద్ర మంత్రికి కూడా ఇంత గొప్ప ఆనందం ఉండదు కేంద్ర మంత్రి వచ్చినా సరే క్రికెట్ టీంకి మేనేజర్ అంటే భారతదేశంలో అత్యంత ఉన్నతమైన క్రికెట్ బోర్డు జాతీయ క్రికెట్ బోర్డులో మేనేజర్ అవ్వటం భీమవరం గురించి అందరూ మళ్ళీ ఇంకోసారి పరిశీలిస్తారు అనమాట గూగుల్లో ఈ ప్రశాంత్ గారు అక్కడి నుంచి వచ్చారని పవన్ కళ్యాణ్ గారు భీమవరంలో పోటీ చేసినప్పుడు భీమవరం గురించి జాతీయ స్థాయిలో చూశారు ఇప్పుడు ప్రశాంత్ గారికి పదవి రావడం చేత అంతర్జాతీయ స్థాయిలో భీమవరం గురించి అందరూ చూస్తారు మేము అందరం ఆనందంగా గర్వంగా ఉన్నాం చాలా చాలా సంతోషం కంగ్రాట్స్ ప్రశాంత్ గారు ఈరోజు భీమవరంలో గత పండుగ తెలుగు పండుగల్లో కొంతమందే చేసుకుంటారు పండగలు అంటే ఈ పండగ మరి అన్ని కులాల నుంచి కూడా యువతంతా చేసుకుంటారు ఎందుకంటే మరి పులపతి రామాంజులు గారు పిహెచ్ చైర్మన్ ఆయనే యాడ్రిక్ రాజకీయం యాడ్రిక్ల మీద యాడ్రిక్లు ఇప్పుడు ఈయన కూడా సిక్స్ల మీద సిక్స్లు వేస్తారు మాట ఇంకా ఇది ఇండియన్ క్రికెట్ టీంలో మరి ఇండియన్ టీంలో మేనేజ్మెంట్గా రావడం చాలా గర్వగారకం యువతంతా మీరు ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ప్రశాంత్ గారు మీరు మన ఏషియన్ కప్పు కూడా మీరే తీసుకొస్తారని మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కంగ్రాచులేషన్స్ అండి అందరికీ నమస్కారం గౌరవ శాసనసభ్యులు పిఏసీ చైర్మన్ పులపత్తి రామాంజనేయులు గారు తనయుడు కులపతి ప్రశాంత్ గారు ఈ రోజున ఏషియన్ క్రికెట్ అసోసియేషన్ మేనేజర్గా వెళ్ళడం మా అందరికీ కూడా గర్వకారణంగా అది ఆంధ్రప్రదేశ్కి మొదటి వ్యక్తిగా కావడం మేమందరం కూడా చాలా ఆనంద ఇస్తున్నాం ఆయన మరిన్ని పదవులు చేపట్టాలని కోరుకుంటున్నాం మరి ఈ రోజున చాలా ఆనందంగా ఉంది మన భీవారం ఎమ్మెల్యే అబ్బాయి అయిన పులపత్తి మరి ప్రశాంత్ మన యువనాయకుడు ఆయన మరి ఆంధ్ర అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా పదవ గతంలో పదవి వచ్చింది అందులో ఆయన చేసిన పనితీరుని చూసి ఇప్పుడు ఆయనకి ఇండియాకి మరి ఇండియా టీంకి ఆసియా కప్లో ఇండియా టీంకి మేనేజర్ అవ్వడం మరి మామూలు ఇష్టం కాదు మరి ఇందాకనే చెప్తున్నారు ఆంధ్రప్రదేశ్లో మరి ఇరవై ఏళ్ళ నుంచి ఎవరు అవలేని పదవి ఇవాళ మరి మన ప్రశాంత్ గారు రావడం చాలా మన భీవారం ప్రాంతానికి ఆయన ఇంకా మంచి ఎదిగి మన ప్రాంతానికి మంచి పేరు కోరుకుంటూ మరి స్పోర్ట్స్లో ఎంతో క్రేజ్ ఉన్నటువంటి గేమ్ ఇవాళ క్రికెట్ మరి అటువంటి క్రికెట్ ఇండియా లెవెల్లో ఆసియా కప్కి మేనేజర్ మేనేజరడం అనేది అతి సామాన్య విషయం వచ్చేది చాలా గొప్ప విషయం ఇది మన ప్రాంతాన్ని దక్కిన అతిపెద్ద గౌరవంగా మనం భావిస్తూ మరి ప్రశాంత్ గారికి మరి రాబోయే రోజుల్లో ఇండియా లెవెల్లో క్రికెట్ బోర్డులో అతిపెద్ద పదవులు అధివహించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆల్ ది బెస్ట్ ప్రశాంత్ రోజు చాలా గొప్పరోజు మరి విద్యావంతుడు ఆయన మాటలు తక్కువ ఆయన పని నిమగ్నమై మరి ఆ పనిని పట్టుకుంటే సాధించే వరకు మరి నిద్రపోయినటువంటి యువకుడు ఉత్సాహవంతులు కులపత్తి ప్రశాంత్ గారు ఆయన గురించి ఎలక్షన్స్లో మేము చూసాం ఆయన ఒక స్కెచ్ చేస్తే అది ఏ విధంగా అమలు చేయాలని దాని మీద ఆ కాన్సన్ట్రేషన్ అంతా పెడుతూ మరి తండ్రికి తగ్గ తనేయుడిగా మాట్లాడిన వీళ్ళు అన్ని పనులే తప్ప ఆయనలాగే ఈయన కూడా మౌనంగా ఉంటాం మౌనము అని అనుకుంటాం కానీ మరి ఆయన యొక్క విశిష్ట సేవలు ఈ రోజున ఆసియా కప్ టీం మేనేజర్గా రావడం అంటే అషా వ్యవహారం కాదు నిత్యం అతను ప్రశాంత్ గారు అక్కడ నేను చూశాను నేను నేను నాలుగైదు సార్లు ఈ మధ్యకాలంలో ఆయన కలిసినప్పుడు క్రికెట్ వ్యవహారాల మీద క్రికెట్ మీదే కాన్సన్ట్రేషన్ పెట్టి మరి దాన్ని యొక్క అభ్యున్నత కోసం నేను చేయడం నేను కల్లారో చూసినటువంటి పరిస్థితి ఈ రోజున మరి మన భీమవరం వాసులే కాదు పశ్చిమ గోదావరి తూర్పుగోదావరి నుంచి విశాఖపట్నం వరకు కూడా ఒక గొప్ప సుదినం సాంబరాలు చేసుకునేటువంటి రోజు ఎందుకంటే మనవాడు మన మనిషి మన ఎమ్మెల్యే అబ్బాయి మరి అటువంటి ప్రశాంత్ గారు ఈ రోజున ఆసియా కప్ టీం మేనేజర్గా సెలెక్ట్ అయినందుకు చాలా అందరం కలిసి వారికి శుభాభినందనలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో మరి ఇంత ఇంతంతా ఒట్టడేంత అన్నట్లుగా మరిన్ని మంచి పదవులను అధౌరవహించాలని అందుకు ఆ యొక్క దేవుడి ఆశస్సులు పూర్తిగా ఆయనకు ఉండాలని చెప్పి మనందరి తరఫున నేను ఆయన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా మరి ఇండియన్ ఆసియా కప్కి మరి మేనేజర్గా మరి ఎన్నుకున్నటువంటి మన రాష్ట్ర పబ్లిక్ అకౌంట్ కమిటీ చైర్మన్ అయినటువంటి గురువరియులు పెద్దలు అంజబాబు గారి తనయుడు ప్రశాంత్ గారికి మరి ఉదయపూర్గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మరి ఏ ఏ కొరికైనా సరే మరి ఆ రంగాల్లో అభివృద్ధి చెందితే మరి ఆ తండ్రి ఆనందం చాలా ఇప్పుడు అంజబాబు గారి ముఖంలో ఆనందం చూస్తున్నాం మరి ఏ రంగంలో అయినా సరే ఆ కొడుకు అభివృద్ధి చెందితే ఆ తండ్రికి అంతకంటే ఆనందం ఏమి లేదు గురువు ఆనందంగా ఉన్నారు మరి ఎలాంటి పదవులు మరిన్ని పదవులు మీరు అధిరోహించాలని చెప్పేసి కోరుకుంటూ మరి మీకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటారు ఈ రోజున మరి భీమాన ప్రజలందరూ ముఖ్యంగా కూటమి నాయకులు కార్యకర్తలు అందరూ కూడా చాలా ఆనందపడే రోజు ఎందుచేతంటే మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే పిఏసీ చైర్మన్ అంజుబాబు గారు తనేడు ప్రశాంత్ గారు మరి ఏషియన్ కప్ క్రికెట్ కప్కి మేనేజర్గా వెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం మరి ఈ ప్రాంతం వాసి అయ్యుండి మన భీమవరం అయ్యుండి మరి ప్రశాంత్ గారు వెళ్ళటం అనేది చాలా గ్రేటు మరి భీమవరం ఉంటేనే సగన్ బార్డోలి అంటారు మరి భీమవర్లో ఇప్పటి వరకు ఎన్ని ఎన్ని పదవులు ఉన్నాయో మన అందరూ కూడా మనం ప్రతిరోజు స్మరించుకుంటూ ఉన్నాం మరి అలాంటి దాంట్లో గొప్ప పదవి ఈ ఏషియన్ కప్పు మేనేజర్గా వెళ్ళటం అనేది మరి త్వరలో కూడా ఆల్ ఇండియా క్రికెట్ అసోసియేషన్ కూడా వారు వెళ్ళాలని మరి ఆ భగవంతుడు ఆయనకి ఆరోగ్యాలు ఇవ్వాలని మరి మా అందరి తరఫున మా కుటుంబ సభ్యుల తరఫున తెలియజేస్తూ వారికి శుభాకాంక్షలు తెలియ ఇండియన్ క్రికెట్ టీంకి మేనేజర్గా మరి ఆసియా కప్కి గారిని తీసుకోవడం ముందుగా ఇండి టీమిండియా మేనేజ్మెంట్ కృతజ్ఞతలు తెలియజేస్తూ అలాగే మన ఎమ్మెల్యే అంజుబాబు గారు ఎంత సౌమ్యంగా ఉంటారు ప్రశాంత్ గారిని కూడా చూసాం చాలా సౌమ్యంగా ఉంటారు సౌమ్యంగా ఉండడం కాదు మంచి పదవిని తీసుకొచ్చి ఈరోజు ఈ మన ప్రాంత ప్రజలందరికీ కూడా గర్వకారణంగా ఈరోజు నిలిచారంటే మనం చాలా ఆనందపడాల్సిన విషయం నిజంగా కూడా ఎమ్మెల్యే గారు ఆయన చాలా అదృష్టవంతులు ఇలాంటి పుత్రుని కానీ మనకు అప్ చాలా గొప్ప పదవులు ఆయన అదో ఇస్తారని చెప్పని గంటాపరంగా మనం చెప్పగలం ఖచ్చితంగా ఇండియా మేనేజ్మెంట్ ఆయన సారథ్యంలో కప్పు మనం కొడుతున్నాం ఖచ్చితంగా మనం ఉన్నతమైన స్థానంలో మన ప్రశాంత్ గారిని చూస్తామని చెప్పని ప్రజలందరి తరఫున కోరుకుంటూ ఆయనకి కంగ్రాచులేషన్ తెలియజేస్తున్నాం बस okay. मिनट